ప్రభుత్వ మద్యం షాపులలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ పరికరాల వేలం పాటలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ తెలిపారు. మంగళవారం నంద్యాల పట్టణంలోని ఏపీఎస్ బీసీఎల్ ఐఎఫ్ఎల్ డిపో సమీపం నందు జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ఆధ్వర్యంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ రవికుమార్ ప్రభుత్వ మద్యం షాపులలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు, ఫ్రిడ్జ్, బ్యాటరీ, ఇన్వర్టర్లు, క్యాష్ కౌంటింగ్ మిషన్ల వేలం పాటలను నిర్వహించారు. అయితే వేలం పాటలలో పాల్గొన్న పాటదారులు సిండికేట్ కావడం గమనించిన సూపరింటెండెంట్ రవికుమార్ వేలం పాటలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు వేలం పాటదారులకు తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆస్తుల వేలం పాటల్లో పాల్గొన్న వేలం పాటదారులు తప్పనిసరిగా నిబంధనలు పాటించాలని, సిండికేట్ గా మారి ప్రభుత్వ ఆస్తులకు తక్కువ ధరలకు తీసుకొచ్చిన భావిస్తే సహకరించబోమన్నారు. అధికారుల ఆదేశాల మేరకు త్వరలోనే తిరిగి వేలం పాటలు ఎప్పుడు జరుగుతాయి అన్న అంశాన్ని మీడియా ముఖంగా ప్రకటిస్తామని సూపరింటెండెంట్ తెలిపారు.
సిండికేట్ అయినట్టు కనపడుతుంది నాకు. ఫ్రీగా వచ్చి తక్కువ వస్తే తీసుకుందాం. నువ్వు ఇట్లా ముందు ఓయమ్మా, నువ్వు వెనక్కి పోతే ఎట్లా?
ఆ రేట్లు ఉన్నాయి సార్ ఇది.
మనం చేయగలిగింది ఏం లేదు.
మేము అందుకు వెనకాల ఆడాం. ఇప్పుడు రేట్ కన్నా ఎక్కువ ఉందని మేము.
ఇన్వర్టర్ బ్యాటరీ పెడదాం. ఆ? ఎన్ని కలిపి పెడదాం భాష చెప్పు.
సార్, రెండు రెండు పెట్టండి.
ఆ?
రెండు రెండు పెట్టండి.
రెండు రెండు.
మనం
ఎంత చూడు, రెండు అయితే ఆ? 37,260 రూపాయలు రెండు. ఇగో ఆయన కోరిక మేరకు. వద్దులే. ఒక్కొక్కటి 810 రూపాయలు. ఇవన్నీ కలిపి పెడదాం. 20. సరే, రెండు. ఇగో ఈయన ఇటు ఇట్రా. పైన
దూరా.
మీరావళి గారి పాట రెండోసారి 2000. మీరావళి గారి పాట 2000 మూడోసారి. డబ్బు కట్టాలి. నాలుగో నెంబర్ 2100 రెండోసారి, 2100 మూడోసారి.
నా పేరు రవికుమార్, నేను ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్. రాజశ్రీ ఈరోజు జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు ఈరోజు గవర్నమెంట్లో రిటర్న్ వచ్చినటువంటి షాపులు నడిపిన తర్వాత వచ్చిన స్టాక్ని మేము బహిరంగ వేలం ప్రకటనకి పత్రికా ప్రకటన చేసిన తదుపరి మేము వేలం వేయటానికి పాల్గొనగా దీనికి అధిక ధర ఉంది అనేటటువంటి ఉద్దేశంతో చాలామంది దీంట్లో పాల్గొన్నప్పటికీ కూడా వాళ్ళు తీసుకోలేదు. హవెవర్ దీని మీదట కొంత కనుక నెగోషియేషన్స్ అయిపోయిన తర్వాత ఒక 20 క్యాష్ కౌంటింగ్ మిషన్స్ మాత్రం పోవటం జరిగింది. అది మాత్రం మంచి ధరే వచ్చింది. మిగతాది ఫ్రిడ్జ్లు, ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీస్, క్యాష్ చెస్ట్లు, స్కానర్స్ ఉండటం జరిగింది. అది ఆటిళ్ళల్లో వాళ్ళంతా సిండికేట్ కావటం వల్ల మన రాజశ్రీ జేసీ గారు వాటిని మాత్రం అమ్మకుండా క్యాన్సిల్ చేయటం జరిగింది. ఇలాంటిది సిండికేట్ అయ్యి చేయాలనుకుంటే, గవర్నమెంట్ని మోసం చేయాలంటే మాత్రం తగదు అనే ఉద్దేశంతో మేము దాన్ని వేలం పాటకి మిగతా క్యాన్సిల్ చేయటం జరిగింది. వాటిని మళ్ళా కూడా మేము మళ్ళా ధర ఎప్పుడు, వేలం ఎంత, పోతే ఏ రోజున పెడుతున్నాం అనేది మళ్ళా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పెట్టడం జరుగుతుంది. అది పత్రికా ప్రకటన కూడా ఇవ్వటం జరుగుతుంది. త్వరలోనే వన్ వీక్ లోపునే ఉంటుంది. ఓకే.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News 9 and thank you for all the support and love.